షలోం. ఈరోజు వాక్యాంశము Israel దేశంలో మోషే వారికి ఇచ్చిన కట్టడల్లో ఒకటి ఏంటంటే, భర్త భార్యను అనుమానించినప్పుడు తన నిర్దోష రుజువు చేసుకోవడానికి ఒక వస్త్రాన్ని తెచ్చి పెద్దల ముందు, ఊరి ముందు చూపిస్తారు. ఈ ఆచారం మూఢాచారమని, బైబిల్ గ్రంథం అజ్ఞానాన్ని కలిగి ఉందని, బూతులు కలిగి ఉందని, ఇది చాలా హీనమైన ఆచారమని మరి విష్ప్రచారం, దుష్ప్రచారాలు చేస్తున్నారు. అసలు దానికి మూలం ఏంటి, దానికి అర్థం ఏంటి, ఎందుకు యెహోవా దేవుడు ఒక స్త్రీని ఆ విధంగా చేయమని చెప్పాడు అని మనం చూద్దాం. ద్వితీయోపదేశకాండం ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనం. ఒకడు స్త్రీని పెండ్లి చేసుకుని ఆమెను కూడిన తరువాత ఆమెను వల్లక ఆమె మీద అవమాన క్రియలు మోపి ఆమె చెడ్డదని ప్రచురపరిచి, ఈ స్త్రీని నేను పరిగ్రహించి ఈమె దగ్గరకు వచ్చినప్పుడు ఈమె యందు కన్యాత్వము నాకు కనబడలేదని చెప్పిన ఎడల ఆ చిన్నదాని తల్లిదండ్రులు ద్వారమందున్న ఊరి పెద్దల యొద్దకు ఆ చిన్నదాని కన్యాత్వ లక్షణములను తీసుకుని రావలెను. Israel దేశంలో వివాహం జరిగిన తర్వాత భార్యను నిందించడానికి, విమర్శించడానికి, అనవసరంగా ఆమె యొక్క క్యారెక్టర్ని బ్యాడ్ చేయడానికి వీల్లేదు. అది నిజమా కాదని తేలాల్సి ఉంది. అయితే భర్తలు ఏం చేస్తారంటే చాలా వరకు అనుమానాన్ని కలిగి ఉంటారు. ఆ అనుమానంతో భార్యను వేధించడం, భార్యని హింసించడం, లేదా హత్య చేయడం, లేకపోతే చిత్రహింసలు పెట్టడం ఇలాంటివి జరుగుతాయి. కనుక దేవుడు ఏం చెప్పాడంటే, Israel దేశంలో ఉన్న భర్తలకు, మీకు ఒకవేళ భార్య మీద అనుమానం ఉంటే మీరు ఆమెను కొట్టడానికి వీల్లేదు. మీరు ఊరి పెద్దల వద్దకు, దైవజనుల వద్దకు, ఆ సమాజం వద్దకు, గ్రామ పెద్దల వద్దకు ఆ యొక్క సమస్యను తీసుకురావాలి. అక్కడ పరిష్కారం దొరుకుద్ది అని దేవుడు చెప్పాడు. ఇక్కడ చెప్తున్నాడు, అవమాన క్రియలు మోపి, భార్య యొక్క ఆ క్యారెక్టర్ మీద అవమాన క్రియలు మోపి అంటే లేనిపోని అక్రమ సంబంధాలు అంటగట్టి, నువ్వు వివాహానికి ముందే ఏదో తప్పు చేసావు అని వేధిస్తూ, లేకపోతే నీకేమైనా అక్రమ సంబంధాలు ఉన్నాయి అని అనుమానిస్తూ ఇలాంటి అవమాన క్రియలు మోపడానికి వీలు లేదు. చెడ్డదని ప్రచురపరుస్తారు తల్లిదండ్రుల వద్ద, అత్తమామల వద్ద, ఊరి వారి వద్ద, స్నేహితుల వద్ద, బంధువుల వద్ద. ఇలా చేయడానికి యూదా భర్తకి అవకాశం లేదు. నువ్వు ఆ విషయాన్ని దేవుని సందులో తేల్చుకోవాలి. ఆమె మంచిదా కాదన్న విషయం దేవుని సందులో తేల్చుకోవాలి. ఎంతో భయంకరమైన హింసల పాలు స్త్రీలు అవుతూ ఉంటారు. పైకి చెప్పుకోలేని సమస్యలతో స్త్రీలు సతమతమవుతూ ఉంటారు. భర్తలు మాట్లాడే మాటలు చాలా బాధాకరంగా ఉండి చాలా మంది భార్యలు ఆత్మహత్యలు చేసుకున్న వారు కూడా ఉన్నారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా అడ్డగించడానికి యెహోవా దేవుడు ఒక విషయాన్ని చేయమని దేవుడు వాళ్ళతో చెప్పాడు. యూదా పురుషుడు వివాహం చేసుకోవాలంటే భార్యకి కొంత డబ్బు చెల్లించాలి. వధువు సొమ్ము అని చెప్పి కొంత సొమ్ము ఆ యొక్క పిల్ల తండ్రికి చెల్లించాలి. అది యూదా యొక్క రూలు. తండ్రికి ఆ డబ్బు చెల్లించబడదు. ఎప్పుడు? ప్రధాన సమయంలో. ప్రధాన కాలం ఒక సంవత్సరం. ఈ సంవత్సర కాలము ఆ అమ్మాయిని గమనిస్తారు ఖచ్చితంగా. సంవత్సర కాలం తర్వాతే వివాహం జరుగుద్ది. ఈ రోజు ప్రధానం అంటే రేపు జరగదు. యూదా బాలికి పన్నెండు సంవత్సరాల ఆరు నెలల లోపులో ఈ యొక్క ప్రధానం జరుగుతుంది. సంవత్సరం తర్వాత వివాహం జరుగుద్ది. ఏదేమైనా పదహారేళ్ల లోపు వాళ్ళకి వివాహం జరుగుద్ది. యూదా స్త్రీలు పన్నెండేళ్లకే పద్దెనిమిదేళ్ల అమ్మాయిల్లాగా ఉంటారు. చాలా ఎత్తుగా పెరిగిపోతారు. మంచి శరీర సౌష్ఠవం కలిగి ఉంటారు. మరి పూర్వకాలం సైన్స్ అనేది లేదు, డిఎన్ఏ టెస్టులు అనేవి లేవు. మరి పూర్వకాలం ఒక స్త్రీని ఇవి కన్యకాని ఎలా రుజువుపరుస్తారు, ఏ విధంగా తెలుసుకుంటారు? దాని ఒక ఆచారాన్ని దేవుడు అక్కడ పెట్టాడు. వాళ్ళ ఒక ఆధారాన్ని యూదా కన్యకలు కలిగి ఉండాలి. ఆ చిన్నదాని తల్లిదండ్రులు ద్వారమందున్న ఊరి పెద్దల యొద్దకు ఆ చిన్నదాని కన్యాత్వ లక్షణం తీసుకుని రావలెను. అప్పుడు ఆ చిన్నదాని తండ్రి ఈ మనుషునికి పెండ్లి చేయగా, ఇదిగో ఇతడేమి నల్లక నీ కుమార్తె యందు కన్యాత్వం నాకు కనబడలేదనియు అవమానక్రియలు చేసిందనియు ఆ మీద నింద మోపెను. అయితే నా కుమార్తె కన్యాత్వమును గురుతులివే అని పెద్దలతో చెప్పి పట్టణపు పెద్దల ఎదుట ఆ బట్టను పరచవలెను. వివాహానికి ముందు స్త్రీ నెలసరి అవుతుంది కదా, ఆ పీరియడ్ క్లాత్ దాన్ని వాళ్ళు దాస్తారు. అంటే వివాహం జరిగే సమయానికి ఈమె గర్భవతి కాదు, ఈమె పవిత్రంగానే ఉంది, పరిశుద్ధంగానే ఉంది. ఆ క్లాత్లు వాళ్ళు దాచుకోవాలి. అది వాళ్ళకి ఒక వాళ్ళని రక్షించే ఒక వస్త్రం కింద లెక్క ఆ రోజుల్లో. ఈ పెళ్ళిళ్ళు ఎప్పుడు జరిగినాయి? యేసుప్రభు పుట్టడానికి మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగినాయి. అంటే ఒక నాలుగు వేలు సంవత్సరాలు, నాలుగు వేల ఐదు వందల సంవత్సరాలు ఆ కాలం పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా చెప్పాలంటే అవి ప్రాచీన కాల వివాహ కట్టడి ఇప్పుడైతే లేవు కదా. ఇది యూదుల ఆచారం, క్రైస్తువులకి ఇవ్వబడింది కాదు. యేసుప్రభు వచ్చాక ఈ ఆచారాన్ని కొట్టివేశారు. చూడండి, అది బట్టను పరచాలంటే మరి వివాహం అయిన తర్వాత ఆ యొక్క రాత్రి వారిద్దరూ శారీరకంగా కలిసిన తర్వాత ఆ యొక్క వస్త్రాన్ని కూడా పెద్దల వద్దకు తెస్తారు. ఈ రెండు వస్త్రాలు కూడా వాళ్ళు ఖచ్చితంగా దాస్తారు. ఈ రెండు వస్త్రాలు వాళ్ళ స్వాధీనములోనే ఉంటాయి, అమ్మాయి తల్లిదండ్రుల యొక్క స్వాధీనములోనే ఉంటాయి. కాబట్టి అమ్మాయి అత్తగారింటికి వెళ్ళిపోయినా సరే ఈ యొక్క వస్త్రం వీళ్ళ దగ్గరే ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు, ఇలాంటి అనుమానాలు కలిగినప్పుడు ఆ వస్త్రాన్ని తీసుకొచ్చి ఏం చేస్తారంటే ఆ యొక్క ఊరి పెద్దల ముందు దీన్ని ఉంచుతారు. యూదులకి ఏదైనా ఒక సమస్య వస్తే అవి సివిల్ మ్యాటర్స్ కానీ, లేకపోతే ఇలాగా చట్టపరమైన అంశాలు కానీ, కట్టడలు కానీ, విధులు కానీ న్యాయం కనుక కావలసి వస్తే వాళ్ళు పురద్వారం దగ్గర ఇవన్నీ తేల్చుకుంటారు. సమాజం అంతా పురద్వారం గుండా వెళ్తుంది. ఊరికి గుమ్మాలు ఉంటాయి. ఆ గుమ్మం దగ్గర ఈ పెద్దలు ఉంటారు, అధికారులు ఉంటారు, న్యాయాధిపతి ఉంటాడు, దైవజనులు ఉంటారు. వాళ్ళ సమక్షంలో తీర్పు అనేది జరుగుతుందని వాక్యం మనకి తెలియచేస్తుంది. బెటులిం అనేది హెబ్రీ పదం. ఇది ఒక అమ్మాయి యొక్క కన్యాత్వాన్ని, ప్రౌఢత్వాన్ని తెలియచేసే మాట. తల్మాడిక్ సోర్సెస్, ఈ తల్మాడిక్ పుస్తకాలు ఉంటాయి యూదులకి. తోరా గ్రంథం కాకుండా తల్మాడ్ అనే పుస్తకంలో చాలా వివరాలు ఉంటాయి. ఈ పుస్తకం ఏం చెప్తుందంటే, ప్రతి స్త్రీ వివాహం అయిన తర్వాత మరి వారు శారీరకంగా కలిసిన తర్వాత రక్తస్రావం అనేది ఉండకపోవచ్చు అని చెప్పారు. షద్దాల్ అని ఆయన అంటాడు, స్త్రీని రక్షించడానికే, భార్యను రక్షించడానికే ఈ బట్టను తెచ్చి చూపించాలనే ఆచారాన్ని అక్కడ పెట్టడం జరిగింది అని చెప్తాడు. ఈ రోజుల్లో కూడా స్త్రీలు మరి సైకిళ్ళు, మోటార్ సైకిల్, కార్ డ్రైవింగ్ ఇవన్నీ చేస్తున్నారు. దూర ప్రయాణాలు ప్రయాణాలు చేస్తున్నారు. పురుషులతో సమానంగా కష్టపడుతున్నారు, బరువులు ఎత్తుతున్నారు, మట్టి పనులు అవి చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా ఇలాంటివి జరగాలి అంటే జరగకపోవచ్చు అని కూడా సైన్స్ చెప్తుంది. కాబట్టి అనుమానం అనేది కలిగి ఉండకూడదు. భర్తలకి భార్యల మీద అనుమానం అనేది కలిగి ఉండకూడదు. అవి అన్ని సందర్భాలను రక్తస్రావం అనేది జరగదు. ఇప్పుడు ఉన్న తిండి బట్టి కానీ, శరీర నిర్మాణాలు బట్టి కానీ ఇవన్నీ కూడా జరగకపోవచ్చు అని కూడా సైన్స్ చెప్తుంది. అయితే Israel దేశంలోనే ఈ ఆచారం ఉంది, యూదులకు మాత్రమే ఈ ఆచారం ఉంది. ఆ యూదులు మూఢాచారాలు కలిగి ఉన్నారు, బైబిల్ మూఢాచారాన్ని కలిగి ఉంది, స్త్రీని అవమానపరుస్తుందని చాలా బూతులతో మాట్లాడుతున్నారు. ఈ ఆచారం సిరియా దేశంలో కూడా ఉంది, ఈజిప్ట్ దేశంలో కూడా ఉంది, అలాగే ముస్లిమ్స్లో కూడా ఉంది. బెడోయన్స్ అక్కడ ఉన్న ప్రాంతాల్లో, సీనాయి పర్వత ప్రాంతాల్లో బెడోయన్స్ ఉంటారు. ఈ బెడోయన్స్ తెగలో కూడా ఉంది. ఆల్బర్ట్ బార్న్స్ అంటాడు, స్త్రీని చాలా తక్కువ చేయడం, ఇలాగా ఇలాంటి రక్త బట్టలు తెచ్చి పది మందిలో చూపించడం స్త్రీని తక్కువ చేయడం అని. ఆ కాలపు స్త్రీ తన కన్యత్వాన్ని రుజువు చేసుకోవడానికి మార్గం ఏది? ఎలా రుజువు చేసుకుంటుంది? ఆ ఊరివారు, ఆ పెద్దలు వారందరూ కూడా మరి ఎలాగా ఈమె కన్యకని గుర్తిస్తారంటే ఈ వస్త్రాలను అందుకే దాచి ఉంచమన్నారు. తన యొక్క నెలసరి అయిన బట్టని, అలాగే తన యొక్క వివాహం అయిన తర్వాత భార్య బిడ్డల తర్వాత వచ్చిన వస్త్రాన్ని దాచి ఉంచమని వాళ్ళకి దేవుడు అందుకే చెప్పాడు. అవి వాళ్ళు దాచే ఉంచుతారు, అది వాళ్ళ ఆచారం, కట్టడి. ఇందులో స్త్రీని కించపరచడం లేదు. ఇక్కడ కానీ ఆమె తప్పు చేసి రుజువు చేస్తే భర్తకి చాలా భయంకర శిక్ష ఉంటుంది. తప్పు చేసి రుజువు చేస్తే ఈమెకు శిక్ష ఉంటుంది. ఆర్మేనియా దేశంలో రెడ్ యాపిల్ ఫంక్షన్ అని చేస్తారు. బ్లడ్ క్లాత్ సెరమనీస్ అంటారు. ఈ రక్త బట్ట ఉత్సవాలు పండుగల కింద చేసుకునే దేశాలు చాలా ఉన్నాయి. జార్జియా, అజర్బైజాన్ కమ్యూనిటీ దాంట్లో ఎంజ్ అంటారు ఒక పెద్ద వృద్ధాప్యలో ఉన్న స్త్రీని. ఆమె ఏం చేస్తుందంటే ఈ యొక్క రక్త బట్ట ఉన్న వస్త్రాల్ని, ఈ షీట్స్ తీసుకొచ్చి అక్కడ అందరూ భోజనం చేస్తారు, విందు భోజనం అందరికీ చూపిస్తుంది. ఈమె కన్యకే, ఈమె కన్యకని ఇతను ఇతను కన్యకని వివాహం చేసుకున్నాడని చూపిస్తుంది. ఆ ఆచారం ఉంది అక్కడ. టాంగా అనే తెగ ఉంది. ఈ తెగలో వధువు ఖచ్చితంగా ఈ రక్త బట్టని తన తల్లిదండ్రులకి చూపించాలి. ఈమె కన్యక అని తల్లిదండ్రులకి అర్థమవుతుంది. తర్వాత అత్తమామలు వాళ్ళు చూస్తారు. పసిఫిక్ ఐలాండ్స్ ఉన్నాయి. అక్కడ కిర్బిబాతి నేషన్ ఒక దేశం ఉంది.
అక్కడ కూడా ఈ తెల్ల బట్టని ఇన్స్పెక్ట్ చేస్తారు. దాన్ని అందరికీ చూపించుకుంటారు. టూర్లాగా వెళ్ళి ప్రతి ఇంటికి చూపిస్తారు ఆ వస్త్రాన్ని, అందరి ముందు ప్రదర్శిస్తారు. ఈ ఈ తెగలో ఉన్న అమ్మాయి కన్యక, ఈమె ఏ తప్పు చేయలేదు, మేము మంచి పరిశుద్ధమైన కన్యకని వివాహం చేసుకున్నామని చెప్పి ఆ రక్త బట్టను తీసుకెళ్లి ఇంటింటికి గుమ్మం గుమ్మానికి చూపిస్తారు, టూర్లా చేస్తారు దాన్ని. రోస్వాన్ అని ఆయన చెప్పాడు, గ్రీస్ దేశంలో కూడా ఈ రక్త బట్ట ఆచారం ఉంది అని. మాసిడోనియా కూడా బ్లడ్ సెరమనీ, ఈ రక్త బట్ట పండుగ చేస్తారు అక్కడ కూడా. అంటే చాలా దేశాల్లో ఉంది Jewish celebration of bridal virginity. అలాగే యూదులకు కూడా ఈ రక్త బట్ట ఆచారం అనేది ఉంది. వాళ్ళది వేరు, వాళ్ళు ఎవ్వరికీ చూపించరు యూదులు. కానీ దీని మీద నింద పడ్డప్పుడు మాత్రమే వస్త్రాన్ని బయటకు తెస్తారు, ప్రతి ఒక్కరికి ఏమీ చూపించరు. కానీ ఆ వస్త్రము ఎప్పుడు బయటపడుద్ది అంటే తనకు ప్రాణాపాయం వచ్చినప్పుడు, దీని మీద నింద పడ్డప్పుడు, అవమాన క్రియలు మోపినప్పుడు మాత్రమే ఆ యొక్క రక్త బట్టను బయటకు తీసుకొచ్చి చూపిస్తారు. మరి ఇతర దేశాల్లోనే ఉందా ఈ ఆచారం? మన భారతదేశంలో లేదా? మన భారతదేశంలో కూడా ఉంది. చారా వధువులు అని ఉంటారు. ఈ కమ్యూనిటీ అహ్మదాబాద్ లో ఉంటుంది, గుజరాత్ లోని అహ్మదాబాద్. వీళ్ళు కూడా తెల్ల బట్టని వధూవరుల యొక్క బెడ్ మీద వేస్తారు. వేసి వాళ్ళ లోనకి పంపి తెగలో అందరూ కూడా కుల పంచాయతీ అని ఉంటుంది, వాళ్ళందరూ గుమ్మం ముందే కూర్చుంటారు. మొత్తం గ్రామం అంతా గుమ్మం ముందే కూర్చుంటారు, విజిల్స్ వేస్తూ వాళ్ళని ఉత్సాహపరుస్తూ వాళ్ళని చాలా ఒక విధంగా చెప్పాలి కంగారు పెడుతూ గుమ్మం బయటే కూర్చుంటారు. వాళ్ళు వెంటనే వస్త్రం తెచ్చి వాళ్ళు చూపించాలి. ఆ వస్త్రం కానీ రక్తంతో తడిచి కానీ వస్త్రం కానీ లేకపోతే వెంటనే ఆ అమ్మాయిని చావు చితక కొడతారు. వాళ్ళ ఇంట్లో అమ్మాయిలు ఇంకెవరు పెళ్లి చేసుకోరు, ఆ వివాహం విడాకులు అయిపోద్ది. వాళ్ళ చెల్లెళ్ళుండికి పెళ్ళిళ్ళు కావు. ఆ ఇంట్లో వాళ్ళందరి మీద చితక రక్త రక్తపాతం అయిపోద్ది అక్కడ. అది ఇప్పటికీ ఉంది. ఇందాక చెప్పిన ఆచారం అది యేసుప్రభు పుట్టక ముందు రెండు వేల సంవత్సరాల క్రితం ముందు ఉన్న ఆచారం. అది ఎప్పుడో మూడు వేల ఐదు వందలు నాలుగు వేల సంవత్సరాల క్రితం ఉన్న పెళ్లి, ఇప్పుడు అవి లేవు. ప్రస్తుతం ఈ ఆచారం మన దేశంలో ఉంది. ఖంజర్బాద్ తెగ అని ఒకటి ఉంది. ఈ తెగ పూనా, మహారాష్ట్ర మోడర్న్ సిటీలో, అలాగే కోల్హాపూర్, నాసిక్ ఈ ప్రాంతాల్లో ఉంది ఖంజర్బాత్. ఈ ఖంజర్బాత్ అనే తెగలో ఈ ఆచారం చాలా ఘోరంగా ఉంటుంది, ఇప్పటికీ ఉంది. రాజస్థాన్, గుజరాత్ వీళ్ళని సన్సి అని చరా కమ్యూనిటీ అని అంటారు. ఇక్కడ పేరు మాట్లాడు ఖంజర్బాత్ అంటారు మహారాష్ట్రలో, రాజస్థాన్లో సన్సి అంటారు, గుజరాత్లో చరా కమ్యూనిటీ అని అంటారు. క్యాస్ట్ పంచాయతీ చేతులు వివాహ వ్యవస్థ ఉంటుంది ఇప్పటికీ కూడా ఈ తెగలో. ఇది మన దేశంలో ఇప్పటికీ జరుగుతున్న ఆచారం. ఎంతో మంది బలైపోతున్నారు. గుంజితి నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఆచారం ఈ కంజరబాద్ తెగలో భారతదేశంలో ఉంది. ఇంకా అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకోరు. అలాగే గుజరాత్ లో పెళ్లిళ్ళలో కొన్ని ఆచారాలు ఉన్నాయి. మధుపర్క అంటారు. పెళ్లి కొడుకు కాళ్ళని తేనె పాలతో కడిగి ఆ తేనె పాలు పెళ్లి కొడుకుతో తాగిస్తారు. మరి కాళ్ళకి కడిగిన పాలు తేనె తాగించడం అంటే అది ఏ ఆచారం? అలాగే ఏదో కుజదోషం ఉందని చెప్పేసి మరి చెట్టుకి పెళ్లి చేస్తారు, కుక్కకి పెళ్లి చేస్తారు, మనిషినిచ్చి, వధువునిచ్చి. మరి స్త్రీని గౌరవించడమేనా ఇది? అలాగే గుజరాత్లో చాస్టీ బెల్ట్ అని ఉంటుంది, శీల రక్షక కవచాలు. శీల రక్షక కవచాలు గుజరాత్లో ఫ్యాక్టరీసే ఉన్నాయి, తయారీదారులు ఉన్నారు. అవి స్టీల్ తోటి, ఇనుముతోటి, ఉక్కుతోటి, వెండితోటి, బంగారంతో చేయిస్తారంటే సామాన్యులు, మధ్యతరగతి వాళ్ళు, ధనవంతులు కూడా ఈ యొక్క ఆచారానికి బలిపశువులుగా అయిపోతున్నారు. అహ్మదాబాద్లో ఒక ఆవిడ బస్సులో కూర్చుంటే తొడల నుంచి రక్తం గారి బస్సులో వస్తుంటే పక్కనున్న ఆవిడ ఆవిడని తీసుకెళ్లి హాస్పిటల్లో పెడితే ఆ భర్త భార్యకి శీలరక్ష కవచాలు వేసేసాడు. అవి ఒక డ్రాయర్ లాగా, ఇనప డ్రాయర్ లాగా తొడిగేశాడు. తాళం వేసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే రక్తాలు కారిపోతుంది. ఆ నర్సు చాలా తెలివిగా ప్రవర్తించి తాళం తీసుకొచ్చాక పోలీసులకు ఇన్ఫార్మ్ చేసి రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు అతన్ని. ఆ ట్రీట్మెంట్ చేయాలంటే తాళం లేదు వీళ్ళ దగ్గర, తాళం ఈవిడ దగ్గర లేదు, భర్త దగ్గర ఉంది. ఈ స్త్రీలు ప్రయాణం చేయలేరు, నుంచోలేరు, కూర్చోలేరు, పరిగెట్టలేరు. ఆ ఇనుము, ఆ తర్వాత ఆ ఉక్కు, లేదా వెండి, స్టీలు, లేదా బంగారు ఏదైనా ఆ చర్మాన్ని కోసుకుపోద్ది. నిక్కర్లా తొడిగేసరి కాబట్టి ఇనపది చర్మాన్ని కోసుకుపోద్ది, గజ్జిలాగా వచ్చేద్ది, శుభ్రత కష్టమైపోద్ది, ఎలర్జీలాగా వచ్చేద్ది, ఆ స్కిన్ అంతా బ్లాక్ అయిపోద్ది, రక్తం కారిపోతాడు, చీమ పట్టి అలా చాలా మంది చచ్చిపోయారు కూడా. ఇది ఎప్పుడు ఆచారమో కాదు, ప్రస్తుతము ఇది రాజస్థాన్లో ఉన్న ఆచారం. అనేక మంది అమ్మాయిలు బలిపశులు అవుతున్న ఆచారం. ఎంతో మంది భర్తలు వారి భార్యల శీలాలకు తాళాలు వేసుకుని వెళ్తున్నారు. ఇవి జరుగుతున్నాయే కదా రహస్యం. ఇది మంచి ఆచారమా? స్త్రీలను రక్షించాలి కదా ఇలాంటి స్థితిలో ఉన్న వాళ్ళని. బైబిల్ అలా చెప్పలేదు కదా. Asian Human Rights Commission, Hindustan Times ఈ యొక్క కచ్చడాల గురించి చెప్పింది, స్త్రీల రక్షక కవచాల గురించి, కచ్చడాల గురించి చెప్పింది. ఇవి ఖచ్చితంగా స్త్రీ తన శీల రక్షణ కవచాలు ధరించాలి అని బలవంతం చేస్తారంట రాజస్థాన్లో, లేకపోతే ఊరుకోరట. ఆ వెయిట్, ఆ బరువు కూడా, ఆ వస్తువు లోహం యొక్క బరువు కూడా భరించలేరు. పడుకున్నప్పుడు, కూర్చున్నప్పుడు చాలా అన్కంఫర్టబుల్గా అది ఉంటదంట, చాలా పెయిన్ఫుల్గా ఉంటదంట. అది భర్త వచ్చి తాళం తీసే వరకు ఇప్పుడు దిక్కులేదు. మలమూత్రాలు ఎలా విసర్జిస్తారు? ప్రతి నెల స్త్రీకి పీరియడ్స్ అవుతాయి, అప్పుడు ఎంత కష్టం అవుతుంది ఇలాంటి ఆచారం. ఇది దురాచారం. పాశ్చాత్య దేశాల్లో కూడా, వెస్ట్రన్ కల్చర్లో కూడా, మిడిల్ ఏజ్లో, మధ్యయుగాల్లో ఆ స్త్రీ యొక్క కన్యాత్వాన్ని పరీక్షించడానికి మంత్రసానులు ఉండేవారు. అది బైబిల్ చెప్పని ఆచారం, యేసుప్రభు చెప్పని ఆచారం అది. అందుకే క్లార్క్ అంటాడు, ఇది ఒక రఫ్నెస్, ఈ ఆచారం అనేది ఒక కఠినమైనది అని చెప్పి అంటాడు. ఆ ప్రాచీన కాల సొసైటీలు ఇవన్నీ ఉండేవి. అయితే చూడండి, అప్పుడు ఆ ఊరి పెద్దలు ఆ మనిషిని పట్టుకుని శిక్షించి నూరు వెండి రోకులు అపరాధముగా వాని యొద్ద తీసుకుని ఆ చిన్నదాని తండ్రికి ఇయ్యవలెను. ఏలయనగా అతడు ఇశ్రాయేలీయురాలైన కన్యకను అవమానపరిచి ఉన్నాడు. అప్పుడు ఆమె అతనికి భార్య అయ్యుండును. అతడు తాను బ్రతుకు దినములన్నిటిను ఆమెను విడవకూడదు. ఇప్పుడు భార్య మంచిది కాదు, నా భార్యలో కన్యాత లక్షణాలు కనిపించలేదు, ఈమె చెడిపోయింది, ఈమె పాడైపోయింది అని భర్త అందరి ముందు చెప్పాడు కదా. అది తప్పు అని వస్త్రం చూడగానే రుజువు అవ్వగానే అతనికి భయంకరమైన శిక్ష ఉంది. ఆ భర్తకు శిక్ష విధిస్తారు. ఎలాగంటే మామూలు శిక్ష కాదు. అతను ఏం చేయాలంటే నూరు వెండి రోకలు, వంద వెండి నాణాలు ఆ యొక్క భార్య యొక్క తండ్రికి, మామగారికి చెల్లించాలి.
ఎందుకంటే మామగారు పరువు తీసాడు, అత్తగారు పరువు తీసాడు, భార్య పరువు, అన్నదమ్ముల పరువు తీశాడు. వీళ్ళ చెల్లి అక్క మంచిది కాదని తెలియగానే ఊర్లో పరువు అంతా పోద్ది. కాబట్టి వంద వెండినాలంటే తక్కువ కాదు. యేసుప్రభు ముప్పై వెండినాళ్ళకే అమ్మాడు. ఇక్కడ వంద వెండినాళ్ళంటే వాడు పొలం పోవచ్చు, ద్రాక్ష తోట పోవచ్చు, ఇల్లు పోవచ్చు, అంత డబ్బు చెల్లించాలి. అందుకంటే ఆమె గౌరవానికి భంగం కలిగేలా మాట్లాడాడు. ఇక్కడ స్త్రీకి నష్టమేమీ లేదు. చాలా వరకు వందకు వంద శాతం కూడా భర్తలవి అనుమానాలే ఉంటాయి. రకరకాల అనుమానాలతో వస్తూ ఉంటారు ప్రార్థన చేయమని, నా భర్త ఇలా అంటాడు అలా అంటాడని. చాలా భయంకరమైన విషయాలు నేను సేవ సువార్త సేవలో విన్నాను. కష్టాలు, భర్తలు ఎలాగా అనుమానిస్తారు, అవన్నీ అబద్ధాలే, అవన్నీ ఆరోపణలే, అవన్నీ ఊహలే. ఒక అతను, నేను ఒక ఇంటికి వెళ్ళాను, అతనికి డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటాయి, ఆవిడ కూడా డెబ్బై ఉంటాయి. ఇంట్లో బెల్ట్ వేలాడుతుంది. బెల్ట్ వేలాడుతుంటే ఇది ఎన్నో బెల్ట్ అనుకుంటున్నారు, మూడో నాలుగో బెల్ట్ అన్నాడు. ఎందుకంటే ఇప్పుడు కొడతానండి. ఏంటి ఈ వయసులో కూడానంటే, అవును ఈ వయసులో కూడా కొడతాను. ఎందుకు? యేసు ప్రభు నమ్ముకుంది. ఇప్పుడు అతను కూడా ప్రభువుని నమ్ముకున్నాడు. ప్రభువుని నమ్ముకున్నా కూడా కొడుతున్నాడు. ఇలాంటి బెల్ట్ అని తెగిపోయాడు ఒంటి మీద, ఆ పక్కటెముకలు ఇరిగిపోయినాయి ఆవిడకి, కిడ్నీ ఎఫెక్ట్ అయిపోయింది, మైండ్ పాడైపోయింది. ఈ వయసులో కూడా ఈ బెల్ట్ దెబ్బలు చూపించకపోతే ఆవిడ మాట ఏందంటున్నాడు. అంటే ఏంటి మాట వినకపోవడం అంటే పశువులను కూడా కొట్టరు అలాగా. ఇతను అనుమానస్తుడు. ఆవిడ చాలా తెల్లగా ఆ వయసులో కూడా అందంగా ఉంది, ఇతను నల్లగా ఉన్నాడు. అందువల్ల ఇతనికి అనుమానం వచ్చేసింది అనమాట. ఆవిడ పరిశుద్ధురాలే, ప్రార్థనాపరురాలే, డెబ్బై సంవత్సరాల నుంచి మరి ఆ కష్టాలు, పెళ్లి పదమూడేళ్ళకి ఎప్పుడు అయిపోయిందంట, భరిస్తానే ఉంటుంది. భార్యను అలా కొట్టడం తప్పు అని పాస్టర్ గారు చెప్పరంట, అది వాళ్ళ హక్కు అని చెప్తారంట. భార్యని కొట్టితే యూదా యూదా దేశంలో ఎలాంటి శిక్ష అంటే చూడండి, ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొడతారంట భర్తని. జోసెఫసే చెప్పాడు చరిత్రకారుడు. భార్యని అనుమానించినప్పుడు, అది అనుమానం అని తేలినప్పుడు, నిజం కానప్పుడు భర్తని ఊరు ముందు, ఊరందరి ముందు, సమాజం ముందు, పెద్దల ముందు, దైవజనుల ముందు మొత్తం అందరిని తీసుకొచ్చి ఆ భర్తని ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొట్టేవారంట. ఆ రోజు రక్తం కారిపోయేది ఈపు మీద కొట్టేటప్పటికి, దెబ్బకి అనుమానం పోయేది. కాబట్టి అనుమానం, ఈ అనుమానం ఉంటది కనుకే దేవుడి చట్టం పెట్టాడు తప్ప స్త్రీని అనుమానించడం కాదు. ఈ వస్త్రం చూపించడం ద్వారా అనేక మంది భార్యలు రక్షించబడతారు, అనేక మంది భార్యలు కాపాడబడ్డారు. రోజు ఈ స్త్రీని అవమానించే పని కాదు, ఇది మూఢాచారం కాదు. ఆ రోజుల్లో అది సరిపోయింది. మరి ఇప్పుడు డిఎన్ఏ టెస్టులు చేయిస్తున్నారు కదా, అది స్త్రీని అవమానించడం కాదా, అపనమ్మకాలు కాదా? అనుమానానికి దేవుడు ఇలా చేశాడు. ఇంకేది ఈవిడ విడాకులు ఇవ్వడానికి లేదు, జీవితాంతం ఈవిడతోటే ఉండాలి. ఇంకా విడాకుల సమస్య లేదు, ఎందుకంటే మీ కన్యకను రుజువైపోయింది కాబట్టి. కన్యకను రుజువు చేయడానికే వస్త్రాలు దేవుడు దాయమని చెప్పాడు. అక్కడతో ఆ రోజుతో సమస్య అయిపోయింది. ఒకవేళ ఈమె తప్పు చేసింది అనుకోండి, చూద్దాం. అయితే ఆ మాట నిజమైన ఎడల, అనగా చిన్నదాని యందు కన్యకా లక్షణాలు కనబడని ఎడల, వారము తండ్రి ఇంటి యొద్దకు ఆ చిన్నదాన్ని తీసుకుని రావలెను. అప్పుడు ఆ ఊరి వారు ఆమెను రాళ్లతో చావగొట్టవలెను. ఏలయనగా ఆమె తన తండ్రి ఇంట వ్యభిచరించి ఇశ్రాయేలీలో దుష్కార్యము చేసెను. అట్లు ఆ చెడుతనమును మీ యొద్ద నుండి మీకు మీరు పరిహరించుదురు. ఒకవేళ భర్త చెప్పిందే నిజమై ఈమె కన్య కాదని వ్యభిచరించింది, జారత్వం చేసి రుజువైందంటే ఈమెని తల్లిదండ్రుల ఇంటి వద్దకు తీసుకొచ్చి, తన సొంత ఊరు తీసుకొచ్చి వాళ్ళ ఇంటి గుమ్మ ముందు నిలబెట్టి రాళ్ళు ఎట్టి ఊరివారు మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా రాళ్ళు పెట్టి ఆమెని పచ్చడి కింద కొట్టి చంపేస్తారు. చిత్త కొట్టి చంపేస్తారు రాళ్ళతో అనమాట. చంపేయమని యెహోవాదేవుడు చెప్పాడు. అది ఆ రోజుల్లో చట్టం. ఈ రోజుల్లో యేసు ప్రభు వారు క్షమించగలిగితే క్షమించుకోమని చెప్పారు కదా ఆయన. ఈ రోజుల్లో క్షమాపణ అనేది ఉంది. ఆ రోజుల్లో తప్పు చేస్తే స్పాట్లో చంపేయమని చెప్పాడు. చెడుతనం అంతా ఆ కాలపు సమాజం నీతిగా బతికింది. ఆ కాలపు సమాజం దేవుడంటే భయం కలిగి ఉంది. ఆ కాలపు సమాజం ఆ స్త్రీ ఎడల, అంటే Israel దేశపు స్త్రీ ఎడల ఒక దయావాత్సల్యం కలిగి ఉంది. చూడండి, ఈవిడ తప్పు చేస్తే ఎందుకు చంపేయమన్నాడు? అతను తప్పు చేస్తే నలభై కొరడా దెబ్బలు కొట్టి వంద వంద వెండి నాణేలు ఇమ్మని ఎందుకు చెప్పాడు? మరి అతను కూడా కొన్ని తప్పులు బయట నాలుగైదు పెళ్లిళ్ళు చేసుకునేవాడు కదంటే ఆ రోజుల్లో భూమి మీద సంతానం లేదు. సంతానం లేనందువల్ల భూమంతా విస్తరించాలి కాబట్టి వాళ్ళు ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నా దేవుడు మాట్లాడలేదు. మరి పురుషుడు ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంటే స్త్రీ కూడా అన్ని పెళ్లిళ్ళు చేసుకుంటే దాన్ని ఏమంటారు? అందుకే దేవుడు ఏం చెప్పాడంటే పరిశుద్ధమైన సంతానం భూమి మీద కావాలి కాబట్టి స్త్రీ ఖచ్చితంగా కన్యగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలని దేవుడు అక్కడ చెప్పాడు. అలాగని పురుషుడు వ్యభిచారం చేస్తే ఊరుకోలేదు, వాళ్ళని రాళ్ళతో కూడా చంపేవారు. ఇక్కడ ఇతనిది తప్పు లేదు. తన భార్య నిజంగా తప్పు చేస్తుందని తెలిస్తే వాళ్ళ అత్త వాళ్ళ అమ్మగారు ఊరు వాళ్ళ నాన్నగారు ఊరు తీసుకెళ్లి వాళ్ళ అన్నదమ్ముల ముందు, అక్క చెల్లెల ముందు, బంధువుల ముందు, ఊరి వారి ముందు, పెద్దల ముందు రాళ్ళతో కూడా చంపేస్తారు. ఆ ఇండ్లు అంతా పాడుగా నాశనంగా అయిపోయినట్టుగా అయిపోద్ది, పరువు అంతా పోయినట్టుగా గౌరవం. అందుకే యూదా స్త్రీలు పతివ్రతా ధర్మాన్ని అనుసరించేవారు, చాలా భయం కలిగి ఉండేవారు, చాలా భక్తి కలిగి ఉండేవారు. యూదా స్త్రీలు ప్రపంచానికి తెలివైన వాళ్ళని, మేధావుల్ని, జ్ఞానుల్ని అందించారు, పరిశుద్ధుల్ని అందించారు, పరాక్రమశాలుల్ని అందించారు, నీతిమంతుల్ని అందించారు, గొప్పవారిని అందించారు, మానవతావాదుల్ని అందించారు. యూదా దేశంలో గొప్ప సైంటిస్టులు, గొప్ప వ్యక్తులు ఎంతోమంది పుట్టారు, భక్తులు పుట్టారు. కాబట్టి లేఖనం ఏం చెప్తుందంటే ఇక్కడ ఎవరిని కూడా లేఖనము వదలలేదు తప్పు చేసినందుకు. ఆ రక్తపట్ట ఆచారము ఇప్పుడు కొత్తగా ఉంది, వింతగా ఉంది, ఇది మూఢాచారం అంటున్నారు. కానీ ఇప్పటికీ మన సమాజాల్లో ఎన్నో మూఢనమ్మకాలు ఉన్నాయి, ఎన్నో ఆచారాలు ఉన్నాయి, దురాచారాలు ఉన్నాయి, ఎన్నో చెప్పాలంటే కొన్ని వందల వేలు ఉంటాయి. కాబట్టి మనము బైబిల్ విమర్శించే ముందు మన సంస్కృతిలో ఏమున్నాయి, మన ఆచారాల్లో ఏమున్నాయి, మన పుస్తకాల్లో ఏమున్నాయి అనేది కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు మన సమాజంలో వివాహ వ్యవస్థ మీద కొన్ని చట్టాలు చేశారు. ఏంటంటే హోమోసెక్షువల్ మ్యారేజెస్ యాక్సెప్ట్. ఇద్దరు పురుషులు వివాహం చేసుకోవచ్చు. అమెరికా దేశంలో కూడా ఇద్దరు పురుషులు వివాహం చేసుకోవచ్చు, ఇద్దరు స్త్రీలు వివాహం చేసుకోవచ్చు. మరి ఏం చట్టాలు? ఇద్దరు పురుషుల మధ్య వివాహాన్ని బైబిల్ వ్యతిరేకిస్తుంది, ఇద్దరు స్త్రీల మధ్య వివాహాన్ని బైబిల్ వ్యతిరేకిస్తుంది. మన దేశంలో కూడా వీటికి యాక్సెప్ట్ చేశారు. అలాగే లివ్ ఇన్ రిలేషన్షిప్స్, సహజీవనం, ఉన్నంతకాలం ఉండొచ్చు, తర్వాత వెళ్ళిపోవచ్చు, పెళ్లి లేకుండా ఉండొచ్చు. ఇది అమెరికా దేశంలో ఉంది ఈ ఆచారం కూడా, మన దేశంలో కూడా ఉంది ఈ ఆచారం కూడా. మరి దీని ఈ ఆచారాన్ని ఏమంటారు? అలాగే భార్య భర్త మీద కంప్లైంట్ ఇస్తే కోర్టులో కేసు ఉండగానే ఇంకో పెళ్లి చేసేసుకుంటున్నారు. అలాగే ఏం శిక్ష ఉండట్లేదు పెద్దగా. ఈ అంత కట్నం ఇచ్చి వివాహం చేసుకుని ఇతని మీద ఆశ పెట్టుకున్న భార్య జీవితం అక్కడ బుగ్గిపాలు అయిపోతుంది. అతని జీవితంలో సులువుగా ఇంకో స్త్రీ వస్తుంది, వెళ్ళిపోతుంది. అలాగే వివాహమైనా కూడా భార్యకి భర్త ఆస్తుల మీద హక్కులు ఉండటం లేదు. మరి ఇవన్నీ చట్టాలు ఉన్నాయి కదా, ఈ చట్టాల్లో మనకి అంతా న్యాయమే కనిపిస్తుందా? మన భారతదేశంలో రెండు వేల పదమూడులో గౌరవ సుప్రీంకోర్టు వారు ఏం చేశారంటే ఈ కన్యాత్వ పరీక్షలు, ఈ కన్యాత్వ సంబంధించిన ఆచారాలు రద్దు చేసింది. కానీ రద్దు చేసిన రెండు వేల పదమూడులో ఇప్పటికీ భారతదేశం అంతా ఈ కన్యాత్వ పరీక్షలు అనేవి, ఈ తెల్లబట్ట, ఈ తెల్ల వస్త్రం మీద రక్తం ఉండాలి అనే ఆచారం అనేది చాలా ప్రాంతాల్లో ఉంది, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఉంది. కనిపించదు బయటికి, తెలియదు బయటికి. అందుకే రెండు వేల పదమూడులో గౌరవ సుప్రీంకోర్టు వారు ఇలాంటి ఆచారాలని బ్యాన్ చేశారు మన దేశంలో. బ్యాన్ చేసినా కూడా ఇంకా సమాజంలో జరుగుతుంది. ఒకవేళ అలా చేస్తే కంప్లైంట్ ఇస్తే అరెస్ట్ అవుతారు. ఆ భర్తను అరెస్ట్ చేశారు గుజరాత్లో. భార్యకి శీల రక్ష కవచం వేసి తాళం వేసి వెళ్ళిపోయాడని అరెస్ట్ చేశారు పోలీస్ వాళ్ళు. గవర్నమెంట్ తెలిస్తే అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే ఇది బ్యాన్ చేయబడింది కనుక. బైబిల్ ఏదన్నా చెప్పింది అంటే ఒక కట్టడి ఇచ్చినట్టు పరలోకా నుంచి వచ్చింది, అది వాస్తవమైంది, అది ఉపయోగకరమైంది, ఆ స్త్రీని రక్షించేది. యూదా స్త్రీలు జీవితాలు చూసుకుంటే చుట్టుపక్కల ఉన్న దేశాల స్త్రీలతో పోల్చుకుంటే వీళ్ళు చాలా స్వతంత్రులు. Israel దేశంలో ఇప్పటికీ లాయర్స్ ఎక్కువ మంది ఆడవాళ్లే ఉంటారు, మిలిటరీలో లేడీస్ ఎక్కువ ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ లేడీస్ ఎక్కువ ఉంటారు, ఎయిర్పోర్ట్లో లేడీస్ ఎక్కువ ఉంటారు. వాళ్ళకి చాలా హక్కులు ఉంటాయి, స్వాతంత్రం ఉంటుంది. ఎందుకంటే బైబిల్లోంచి వాళ్ళు తీసిచ్చారు ఆ హక్కులు అన్నీ కూడా. యూదా స్త్రీకున్నంత స్వాతంత్రం, యూదా స్త్రీకున్న హక్కులు చాలా గొప్పవి. మరి ప్రపంచంలో ఏ స్త్రీకి ఉండవు. ఇప్పుడంటే హక్కులు అన్నీ కూడా వచ్చినాయి, కానీ పూర్వం వాళ్ళకి చాలా హక్కులు ఇచ్చాడు, గౌరవప్రదమైన జీవితాన్ని దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. దేవుడి వాక్యాన్ని హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.